అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రై అండి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే, ఒకసారి ట్రై చేయండి. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ గోరుచిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు పెసరపప్పు తీసుకుని నానబెట్టుకోవాలండి కూరకి వండేటప్పుడు ఒక పది నిమిషాల ముందర. తర్వాత గోరుచిక్కుడుకాయలను కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకుని ఒక గిన్నెలో గోరుచిక్కుడుకాయ ముక్కలను వేసి కొంచెం ఉప్పు వేసి వాటర్ పోసి మనం ఒక పది నిమిషాలు మనం బాయిల్ చేయాలండి, ఉడికించాలి. ఫిఫ్టీ పర్సెంట్ గోరుచిక్కుడుకాయలు ఉడికిన తర్వాత అప్పుడు మనం పెసరపప్పు నానబెట్టుకుని వేసుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు ముందర వేసేస్తే మనకు మెత్తగా కూడి కూడి అయిపోద్ది అనమాట. పొడి పొడిగా ఉంటేనే పెసరపప్పు బాగుంటుందండి ఈ కూరకి, అందుకే చెప్తున్నాను. ఇలా పది నిమిషాలు మధ్యలో వేసాం కదా పెసరపప్పు, స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా ఉండక సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మన చిల్లులు అంటాం కదా గిన్నెని, దాంట్లో వేసుకుని నీళ్ళు అలా జస్ట్ ఇలా షేక్ చేస్తే మొత్తం పోతాయి అనమాట. క్రష్ చేయకూడదు, అంటే పిండకూడదు అనమాట. పెసరపప్పు అంతా ఆగమైపోద్దండి. తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, పసుపు, కొంచెం పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక మూడు నాలుగు దంచి కరివేపాకు వేసి పసుపు వేసి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత చిన్న చిన్న కోసిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేసుకుంటా ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామని, తొందరగా మగ్గుద్ది కదా అందుకని. సో నీళ్ళన్నీ వార్చేసామన్నమాట, మొత్తం పోయినాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుని ఒక స్పూను ఒకసారి ఒక రెండు ఒక నిమిషం మగ్గనిచ్చి కారం ఒక స్పూను, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడరు. కారం ఎక్కువ తింటే కనుక ఇంకొక అంటే స్పూన్ బదులు స్పూన్నర వేసుకోండి. కొంచెం మిక్స్ అయ్యేటట్టు తిప్పుకుని ఇప్పుడు మనం ఏదైతే గోరుచిక్కుడుకాయ పెసరపప్పు వార్చేసాం కదా నీళ్ళు లేకుండా, దాన్ని వేసుకుని పిండకూడదండి, పిండితే పెసరపప్పు పాడైపోద్ది అన్నా కదా, అందుకని ఇలా నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇలా వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచితే మనకి బాగా కొంచెం చాలా బాగుంటుందండి. ఇలాగా చూసారా అసలు దేని దానికి పొడి పొడిలా ఉంది, ఉడికింది, ఫ్రై అయ్యింది అనమాట. తర్వాత కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే కూర రెడీ అండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అసలు పెసరపప్పు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందండి, ఎందుకంటే మనం గోరుచిక్కుడుకాయలో కొబ్బరి వేసుకుంటాం, చాలా రకాలు చేస్తాము. రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.